హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? బాయ్స్ గురించి అనేసి చాలా రకాల ఐటమ్ తీసుకొచ్చాం. కానీ మా వీడియోస్ మీరు చూడకపోవడం వల్ల, మీరే కాదు చాలా మంది మా వీడియోస్ రెగ్యులర్ గా చూడకపోవడం వల్ల చాలా ఐటమ్లు మిస్ అయిపోతున్నారు. బంపర్ అంటే బంపర్ ఆఫర్లు మిస్ అయిపోతున్నారు. సో కాబట్టి ప్రతిరోజు మా vizag wholesale bedsheets group లో పేజీలోకి వెళ్ళి ప్రతి వీడియో మినిమం ఒక ఐదు వీడియో చూస్తే the best ఆఫర్లు వైజాగ్లోనే కాదు ఏపీ టోటల్ ఇండియా మొత్తం ఎవరు ఇవ్వలేని రేట్లకి ఆఫర్ రేట్లు పెట్టేస్తున్నాం. చాలా మంది మా వీడియో చూడకపోవడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అంతా పోతుంది, మీరు వచ్చే టైంకి స్టాక్ కూడా అయిపోతుంది. సో కాబట్టి ఇంక లేట్ చేయకుండా మా వీడియోస్ మొత్తం రెగ్యులర్ గా ఫాలో అయిపోతుండండి, మా వీడియోస్ లైక్ చేస్తూ ఉండండి. బ్రాండ్ అండి, మామూలు బ్రాండ్ కాదండి, రిలయన్స్ అజియో కంపెనీ బ్రాండ్స్ మాత్రమే అమ్ముతున్నాం. బ్రాండ్ కాదని పూజ చేస్తే స్పాట్ లో లక్ష రూపాయలు ఇచ్చేస్తున్నాం. అటువంటి జీన్స్ జీన్లు అండి. ఎంఆర్పి రేటు పన్నెండు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, పదిహేను తొంభై తొమ్మిది ఉన్న ఎంఆర్పి రేట్ అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఏంటి పదిహేను తొంభై తొమ్మిది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నారా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఎంఆర్పి రేటు ప్రకారం కాదండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి జీన్ అమ్ముతున్నాం. అంతేకాకుండా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. రెండు జీన్లు చూసారు కదా ఏ మోడల్ ఉన్నాయో, రెండు జీన్లు కలిపి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అవునండి, మీరు వింటుంది నిజం. ఈ ఆఫర్ ఓన్లీ మన వీడియోస్ ని స్టేటస్ పెట్టి మా ఫ్రెండ్స్ కి షేర్ చేసే పర్సన్స్ కి మాత్రమే ఇస్తున్నామండి. ఇప్పుడే కాదు, ఇంకా రెగ్యులర్ గా మా వీడియోస్ షేర్ చేసే పర్సన్స్ మాత్రమే సేల్ చేస్తున్నాం. ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్, మామూలు ఐటమ్ కాదండి, బ్రాండెడ్ ఐటమ్. ఎజియోలో కూడా ట్రెండ్స్ లో కూడా ఎటువంటి తక్కువ రేటుకి ఆఫర్ ఇవ్వరు. కానీ కేవలం మన దగ్గర మాత్రమే రెండు జీన్లు కలిపి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ వీడియోని షేర్ చేసే పర్సన్స్ కి మాత్రమే ఈ సేల్. ఓన్లీ గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్ లో మాత్రమే సేల్ ఉంటుందండి. ఇంకెక్కడ కూడా చేయట్లేదండి. గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్ లో సర్వీస్ రోడ్ లో మాత్రమే మన టెంట్ లేసి ఉండండి. మనలాగే చాలా మంది ఫేక్ పర్సన్స్ మనలాగే బె- ఆ బెడ్షీట్స్ చాలా మంది అమ్ముతున్నారండి. మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవు. మీరు కొని మోసపోతున్నారు. చాలా మంది ఐదేసి వేలు ఆరేసి వేలు కొని మోసపోతున్నారండి. మాకు మెసేజ్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు అనుకుని కొనేసని మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవండి. మన vizag wholesale bedsheets లో రెండే రెండు బ్రాంచ్లు ఉన్నాయి. తాచిపల్లి బ్రాంచ్ ఒకటి, గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్ లో మాత్రమే ఉంటుంది. ఇంకెక్కడ కొని మోసపోకూడదని వీడియో మీకు మీకు క్లియర్ గా చేస్తున్నా. ఇట్లు మీ vizag wholesale bedsheet. ఇది మాది కాదు, మన అందరిది. Thank you friends.